Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే న్యూ కలెక్షన్ అండి. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. చాలా బాగున్నాయండి, చూడండి. డిజిటల్ ప్రింటు ఫ్యాన్సీ బాగుంటాయండి శారీసు. స్వరోస్కి స్టోన్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి, చూడండి. కొత్త కలెక్షన్ అండి. కలర్స్ కూడా బాగున్నాయండి, కొత్త colours, English colours, mixed colours లాగా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళుకి ఇలాగ టాజిల్స్ వచ్చాయి పళ్ళుకి. ఇవి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా అంచు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మీకు వీటిల్లో కలర్స్ చూపిస్తానండి. ఇది ఒక కలర్ అండి. ఇది మెంతి కలర్ లాగా వచ్చిందండి. లైట్ లైట్ మెంతి కలర్ అండి. ఇది చూడండి, గోల్డ్ కలర్ అంటాం కదా అలాగా. ఇది పళ్ళు అండి. ప్రింట్ కూడా డిజిటల్ బాగుంటుందండి, చూడండి. న్యూ కలెక్షన్ అండి, డిజిటల్ ప్రింట్ అండి. నైట్ ఫంక్షన్స్కి అయితే అదిరిపోద్దండి శారీ, పట్టు చీరలాగా చూడండి. లైట్ వెయిట్ అండి, వెయిట్ కూడా ఎక్కువ లేదండి. ఇది చూడండి, కాంబినేషన్స్ మాత్రం బాగున్నాయి. బ్లూ అను థిక్ బ్లూ అండి. ఇదేం లైట్ బ్లూ వచ్చింది. శారీ అంతా థిక్ బ్లూ అండి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp పెట్టండి. ఫొటోస్లో ఇలా ఇదిగండి చూడండి, ఇలా వస్తుందండి. ఈ కాంబినేషన్ ఇంకా బాగుందండి. వైలెట్ కలర్ అంచు వచ్చి బ్లౌజ్ చూడండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. వాషబుల్ కూడా అండి, ఇవి వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అండి. బ్లౌజు హ్యాండ్కి ఇలాగా అంచు వచ్చిద్దండి. ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇవి బ్లౌజు హ్యాండ్కి అంచు వచ్చిద్దండి. చక్కగా లైట్ వెయిట్ ఉంటుందండి. ముందు వెయిట్ తక్కువ ఉంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 ఏనండి.
ఓన్లీ 750, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నానండి. ఆఫర్ అండి, ఆషాఢం వస్తుంది కదా, ఆఫర్ పెడుతున్నాను. ఇది చూసారా, ఇది గోల్డ్ కలర్ వచ్చేసి లైట్ ఎల్లో కలరు అంచు వచ్చిందండి. ఎంత బాగుందో చూసారా కలరు కాంబినేషన్స్ మొత్తం బాగున్నాయండి శారీస్. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్ మీద WhatsApp నెంబర్ వస్తుందండి స్క్రీన్ మీద, WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏ శారీ కావాలన్నా మీకు చక్కగా ఫోన్ ఆన్లైన్లో పేమెంట్ చేసిన వెంటనే పంపించేస్తామండి. ఈ 5 శారీస్ అండి వీటిల్లో. ఇదే ఫస్ట్ చూపించిన శారీ అండి. అన్ని కలర్స్ కూడా డిజిటల్ ప్రింట్ కాబట్టి ఫ్లవర్స్ చక్కగా ఉంటాయండి మీకు. ఈ శారీస్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. అంతేనండి. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. స్వరోస్కి స్టోన్స్ వస్తాయండి. స్టోన్స్ అంటే బాగా కొన్నాళ్ళు ఫస్ట్లో పోవండి, బాగా వాష్లు పడే కొంది పోతాయండి అంతేను. కానీ శారీ మాత్రం చక్కగా చాలా బాగుందండి, మీకు షైనింగ్ కానీ అంతా బాగుంది. Thank you అండి.